ఆడపిల్లల్ని ఏడిపించడం కూడా మొదలు పెట్టావా ఎక్కడ నేర్చుకున్నావయ్యా ఎవరు నేర్పారయ్యా నీకు చూడు ఎవరైనా ఒకరు మన ఇంటికొచ్చి పని చేస్తున్నారంటే వాళ్ళు గతి వాళ్ళు అనుకోకు బ్రతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళని తెలుసుకో వెళ్ళు Thank you for watching!

লা అవునండి మీరు ఎలా వచ్చారు నీ కేకలు వినిపించి నాకు తెలుసు మీరు వస్తారని నేనంటే మీకు చాలా అభిమానంగా నువ్వంటే మాకు అభిమానం ఏమిటి ఆపదలో ఉన్న ప్రతి వాళ్ళను ఆదుకోవడం మా ధర్మం అయినా నువ్వు మా ఇంట్లో ఉండడం మంచిది కాదు ఏ ఇలాగే మరెప్పుడైనా ఎవరైనా ఇదే విధంగా నేను ఎత్తుకుపోవచ్చు కదా మీరుండగా నాకు భయం లేదు కూర్చోండి రైట్ రైట్ బల్యూరా అంటే రాస్కల్ వాడు ఎప్పుడు అంతేరా యం సెక్షన్ డబ్బులు ఇవ్వడు య ఇక్కడ ఏదో తెల్లంటిగా ఉన్నట్టుందిరా అవునండి ఇదేంట్రా పంటితో లాగేశావు పంటితో అయితే ఒక్కటి వస్తుంది కచ్చడిపోయితే పరిపోతాయి చూపించు అరే వీరయ్య మనకున్నంత మీసాలు ఈ ఊర్లో ఎవరికైనా ఉన్నాయిరా రావరు లేవండి అంటా చెప్పు అరే మల్లయ్య మా ఇంత ఎత్తు ఈ ఊర్లో ఎవరైనా ఉన్నారా ఎవరు అరే వీరయ్య మనకున్న బాడీ ఈ ఊర్లో ఎవరికైనా ఉందిరా డబ్బు నా ఖాతాలో రాకూడ హలో రాయ్ ఆయ్ రబే రాయ్ ఆ నిమ్మ తోట వర్తి అండే నండి వెళ్ళి రెండు నిమ్మ కాయలు పట్టారు పెద్ద పెద్ద మీసోల మీద నిలబెట్టిస్తాం బే అలాగేనండి బాబే అయ్యా ఎవడు రావాడు ఆడేనయ్యా మీసోల్ తాడయ్యా రాయ్ ఎవడు బాయ్ గారు బాబు గారు మీసం మీద ఏం నిమ్మకాయలండి నిమ్మకాయలు ఎన్ని నిలబెడతావు రెండండి దేని మీద మీసాల మీద ఒరేయ్ నా మీసాలు చూసావా ఎలా ఉన్నాయి வாடி நான் சீ மூத்துக்கு நீ மீசம் அது மூத்த மீசம் அது காதுரா நான் மீசம் கண்டே வாடி மேசம் பெத்தது வாடி மேசம் கண்டே நான் மீசம் பெத்தது அது எல்லாம் சாக்கைய నాకంటే పెద్ద మీసాలు పెంచుకుని ఈ ఊళ్ళో తిరగడానికి నీకు ఎన్ని వేల గుండెలరా పెంచలేదండి అదే పెరిగిందయ్యా అదే పెరిగిందా ఆ పెరిగిందా గురిగిస్తా రే వేరయ్యా రే మీసాల త్యాగయ్య వెళ్ళ ఆ మీసాల్ని ఒక పక్కన గురి చంపి చుట్టుకెళ్ళ తీస్తాను హలో కాదు <coughs> <Hey, coughs> <me sarapotu. Pa, coughs>